Hello friends, out of sight out of mind అని ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది. అంటే మనకి ఏదైతే కనిపించదో అది మన ఆలోచనలో కూడా ఉండదు. మనందరికీ కూడా జీవితంలో చాలాసార్లు అనుభవం అవుతుంది. మనకి ఏదైనా కనిపించకుండా పోతే లేదా ఒక మనిషి మనకు కలవకుండా పోతే వాళ్ళకి సంబంధించిన ఆలోచనలు ఏవి ఉండవు. ఈ విషయం సెలబ్రిటీస్ అందరికీ తెలుసు. అందుకే ఏదో రకంగా వాళ్ళు వార్తల్లో ఉండటానికి ప్రయత్నం చేస్తారు. రాజకీయ నాయకులు కూడా ఈ విషయం తెలుసు. అందుకే ఎప్పుడు ఏదో ఒక వార్తల్లో ఉండే ప్రయత్నం చేస్తారు, సో that ఎవరు వాళ్ళని మర్చిపోకుండా ఉంటారని. ఈ విషయం ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాం అంటే అందరూ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ముఖ్యంగా వాట్సాప్ ఫార్వర్డ్స్ను విపరీతంగా చూసేవాళ్ళు గుర్తు తెచ్చుకోండి. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు, వార్తలు మీరు వాట్సాప్ ఫార్వర్డ్లో ఎంతకాలమైంది చూసి? ఒకప్పుడైతే మోదీతో సమానంగా విపరీతంగా యోగికి సంబంధించిన వార్తలు వస్తుండేవి. ఆయన అది చేశాడు, ఆయన ఇది చేశాడు, ఆయన బుల్డోజర్ పాలసీస్ గురించి, వీటన్నిటి గురించి కూడా మనకు సోషల్ మీడియాలో విపరీతంగా వార్తలు వస్తుండేవి. కానీ గత కొద్ది కాలంగా అది కనిపించట్లేదు. కానీ కనిపించట్లేదా, కనిపించకుండా చేశారా అనేది ఇవాళ మన ముందున్న ప్రశ్న. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఏదైనా కూడా చాలా మెటిక్యులస్ ప్లానింగ్ ఉంటుంది. వాళ్ళకి పదివేల మంది సైన్యంతో కూడిన ఒక IT cell ఉంది. వాళ్ళు దేన్ని ప్రొజెక్ట్ చేయాలనుకుంటే దాన్ని ప్రొజెక్ట్ చేస్తారు, ఏది వైరల్ చేయాలనుకుంటే దాన్ని వైరల్ చేస్తారు, ఏ నరేటివ్ కావాలంటే ఆ నరేటివ్ సృష్టిస్తారు. ఒకప్పుడు ఈ నరేటివ్ వల్లనే మనందరికీ కూడా yogi adityanath గురించి తెలిసింది. కానీ గత కొద్ది కాలంగా ఆయనకి సంబంధించిన ఏ వార్తలు రావట్లేదు అంటే భారతీయ జనతా పార్టీ IT cell కావాలనే యోగి ఆదిత్యనాథ్ని పక్కన పెట్టినట్టుగా కనపడుతుంది. దానికి సంబంధించి డిగ్ చేసినప్పుడు చాలా ఆసక్తికరమైన విషయాలు బయటకు వచ్చాయి. అనేక వీడియోల సాక్ష్యం కూడా లభించింది. ఇప్పుడు నేను ఆ వీడియోలు మీకు ప్లే చేస్తాను. modi పదే పదే వారణాసి వెళ్తుంటాడని తెలుసు. వారణాసి ఉత్తరప్రదేశ్లో కూడా ఉందన్న విషయం కూడా తెలుసు, ఎందుకంటే అది ఆయన కాన్స్టిట్యున్సీ కూడా. అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన పూజలు చేసేప్పుడు మనందరికీ తెలుసు దేవుడి ముందు అందరూ సమానమే. కానీ అక్కడ మాత్రం ప్రధానమంత్రి గొప్పవాడు, ముఖ్యమంత్రి చిన్నవాడు అనేది మనకు చాలా క్లియర్గా విజువల్స్లో కనపడుతుంది. ప్రధానమంత్రి ఫోటోలో చాలా ఇంపోజింగ్ క్యారెక్టర్గా ప్రధానమంత్రి ఉంటాడు. వెనకాల yogi కూర్చొని గోళ్ళు గిల్లుకుంటూ దోమలు కొట్టుకుంటూ కూర్చుంటాడు. ప్రధానమంత్రి అక్కడికి వెళ్ళిన ప్రతిసారి ఇటువంటి విజువల్స్ చాలా తరచుగా కనపడుతుంటాయి. అంతేకాదు, ఈసారి ఎన్నికల్లో దేశమంతా కూడా modi హోర్డింగ్లు పెట్టారన్న విషయం మనకు తెలిసిందే. దేశమంతా పెట్టడం సరే, ఉత్తరప్రదేశ్లో కూడా కేవలం modi హోర్డింగ్లు మాత్రమే పెట్టారు. కానీ ఒక రెండు మూడు రోజుల క్రితం ఉత్తరప్రదేశ్లో పరిస్థితి మారిపోయింది. అక్కడ ఓన్లీ modi ఉన్న హోర్డింగ్ స్థానంలో modi yogi కలిసిన హోర్డింగ్స్ పెట్టడం మొదలుపెట్టారు. దానికి కారణం ఏంటంటే yogi రాజ్పుత్ సామాజిక వర్గానికి చెందినవాడు. ఈ రాజ్పుత్లు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పట్ల చాలా కోపంగా ఉన్నారు. వాళ్ళు రాజస్థాన్లోను, గుజరాత్లోను, హర్యానాలోను, ఉత్తరప్రదేశ్లోను, ఇంకా కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళు చాలా బలమైన సామాజిక వర్గం.
भगवान श्री राम आपको सौगंध है कि जो भारतीय जनता पार्टी को हरावे सभी सीटों में उन्हें वोट दो।
ఆ సామాజిక వర్గానికి చెందిన వసుంధర రాజే సింధియాని పక్కన పెట్టడం, ఆ సామాజిక వర్గంలో విఐపి క్యాండిడేట్స్గా ఉన్న వాళ్ళు అంటే నాలుగు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలతోటి విన్ అయిన వాళ్ళందరినీ కూడా ఈసారి పక్కన పెట్టేయటము, వీటన్నిటిని చూసి రాజ్పుత్స్ చాలా కోపంగా ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో రాజ్పుత్స్ ఆగ్రహం వల్ల అనుకున్న సీట్లు రాకపోవచ్చు అనే ఒక అనుమానం కలిగింది. వాళ్ళు చాలా సీరియస్గా బీజేపీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. సో ఆ సందర్భంలో వాళ్ళని చల్లబరచడం కోసం సడన్గా modi పక్కన మళ్ళీ యోగిని కూడా పెట్టడం మొదలుపెట్టారు. బట్ అంత మాత్రాన వాళ్ళ మనసు మారిపోయిందని యోగిని బాగా చూపిస్తారనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఈ మధ్య జరిగిన ఒక రోడ్ షో చూడండి మీరు. ఈ రోడ్ షోలో yogi, modi ఇద్దరు ఉన్నారు. యోగితో పోలిస్తే modi భారీ మనిషి, yogi చాలా పిట్టలాగా ఉంటారు. ఇద్దరు పక్కన ఉన్నప్పుడు డెఫినెట్గా modiనే బాగా కనిపిస్తారు, yogi కనిపించరు. కానీ modiకి అది సరిపోదు. నార్సిసిజం అంటారు కదా, తను ఇంకా పెద్దగా కనపడాలి. అందుకోసం ఏం చేశారంటే yogi కంటే ఎత్తుగా ఉన్న modiకి ఇంకా పెద్ద సీటు వేసి, బహుశా కిందేదో స్టూల్ వేశారో ఏం వేశారో తెలీదు, ఇంకా ఎత్తు మీద నిలబెట్టి modi చాలా ఇంపోజింగ్గా ఉంటాడు, ఆ పక్కన yogi అందులో కూరుకుపోయి చిన్నగా కనిపిస్తుంటాడు. దీనివల్ల ఏం తేడా వస్తుందని ఎవరికన్నా అనిపించవచ్చు. విజువల్ మీడియా నుంచి వచ్చి నేను చెప్తున్నాను, విజువల్ మీడియాలో ప్రతి ఫ్రేమ్కి ఒక మీనింగ్ ఉంటుంది. టిల్ట్ అప్, టిల్ట్ డౌన్ అంటారు. ఒక కెమెరాని కొంచెం ఇట్లా పైకి పెడితే మనిషి అథారిటేటివ్గా కనపడతారు, కెమెరాని కిందకు పెడితే మనిషి చాలా ఇన్ఫీరియర్గా కనపడతాడు. ఒక మనిషిని కింద చూపించడం అంటే ఇన్ఫీరియర్గా చూపించడం, పైన చూపించడం అంటే అథారిటేటివ్ ఫిగర్గా చూపించడం. అంటే పేరుకే పక్కన పెట్టుకున్నారు రాజపుత్రుల ఆగ్రహం వల్ల, కానీ వాస్తవానికి వాళ్ళకి యోగికి సరైన స్థానం ఇవ్వటం ఇష్టం లేదు అని అర్థం. అదొకటే కాదు, గతంలో జరిగిన ఒక మీటింగ్ విజువల్ కూడా చూశాను. నాకు అది చూస్తే కూడా ఎంత కొట్ట వచ్చినట్టుగా వాళ్ళు yogi పట్ల నిరాదరణ చూపిస్తున్నారో అర్థమవుతుంది. ఆ మీటింగ్లో ఒకవైపు yogi, ఒకవైపు అమిత్ షా ఉన్నాడు, మధ్యలో modi కూర్చున్నాడు. ఈ మీటింగ్ జరిగినంతసేపు modi అమిత్ షా చెవులు కొడుతూ ఆయనతో ఇచ్చకాలాడుతూ నవ్వుతూ జోకులేస్తూ ఉన్నాడు. కానీ ఒక్కసారంటే ఒక్కసారి కూడా yogi వైపు తిరిగి కూడా చూడలేదు, లిటరల్గా తిరిగి చూడలేదు. ఆ కుర్చీ కొంచెం ఇట్లా ఎడంగా ఉంది, ఎడముఖంగా పెడముఖంగానే ఉన్నారు. కార్యక్రమం జరుగుతున్నది వారణాసిలో, ఉత్తరప్రదేశ్కి ముఖ్యమంత్రి yogi. ఆ రాష్ట్రంలో మీటింగ్ జరుగుతున్నప్పుడు కూడా మోషాద్వయం యోగిని పూర్తిగా పక్కన పెట్టినట్టుగా కనపడుతుంది. మీకు అది చాలా క్లియర్గా విజువల్గా ఉంటుంది. yogi అప్సెట్గా కూడా కనిపిస్తాడు. అది వారణాసిలో పూజలు జరుగుతున్నప్పుడు కానివ్వండి, మీటింగులు జరుగుతున్నప్పుడు కానివ్వండి, రోడ్ షోలో కానివ్వండి, అన్ని చోట్ల కూడా కావాలని యోగిని తక్కువ చేసి చూపించడం అనేది కనపడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఎక్కడ yogi అనే పేరే వినిపించలేదు. ఒక్క గడ్కరీ కోసం తప్ప yogi రాష్ట్రం దాటి బయటకు వచ్చి ఎవరికి ప్రచారం కూడా చేయలేదు. చెయ్యలేదు కాదు, ప్రచారంలో ఆయన్ని ఇంక్లూడ్ చేయలేదు. ఎక్కడికి వెళ్ళినా modi modi modi, నాకు ఓటేయండి, నన్ను చూసి ఓటేయండి, నాకు ఓటేసాయని అనుకుని వేయండి అని మాత్రమే చెప్తున్నాడు. దానికే కేజ్రీవాల్ పంక్చర్ కొట్టారు. నీకు ఓటేస్తే డెబ్బై ఐదేళ్ల తర్వాత నువ్వు ఉంటావా లేవా, అప్పుడు సంగతి ఏంటి అని ఆయన అడిగాడు అనుకోండి. అఫ్కోర్స్ చాలామంది గుర్తుండే ఉంటుంది, హైదరాబాద్ మున్సిపల్ ఎలక్షన్లకు కూడా yogi adityanath వచ్చి ప్రచారం చేశాడు. ఒకవైపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు అనేవి చాలా కీలకమైన ఎలక్షన్లు. మూడోసారి modi వస్తారా రాదా అనేది ఒకవైపు ఉంటే, ఎట్లయినా సరే ఈసారి అధికారంలోకి రావాలని ఇండియా కూటమి ప్రయత్నం చేస్తుంది. హోరా హోరీ పోరు జరుగుతుంది. ఇలాంటప్పుడు దాదాపుగా అందరూ కూడా తమ దగ్గర ఉన్న అన్ని కార్డులు వాడుతున్నారు. ఇట్లాంటి సందర్భంలో కూడా అత్యంత పాపులర్ లీడర్ అయిన యోగిని మాత్రం వాళ్ళు బయటకు తీసుకురావట్లేదు. ఎందుకో అందరికీ తెలుసు, డెబ్బై తర్వాత రిటైర్ అవ్వాలని రూల్ పెట్టి అనేక మందిని బలవంతంగా రిటైర్ చేయించిన మోషా ద్వయం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో ఈ ప్రశ్న ఎదుర్కోవాల్సి వస్తుంది. డెబ్బై ఐదేళ్ళు నిండే కదా, మీరెందుకు కొనసాగుతున్నారు అంటే ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి వన్ నేషన్ వన్ లీడర్ అనే ఒక ఆన్సర్ ఇవ్వాలి అంటే ఇంకెవరో ఆల్టర్నేటివ్ ఉండకూడదు. అందుకోసమే అనేక మంది ఆల్టర్నేటివ్ అవుతారేమో అన్న అనుమానం వచ్చిన ప్రతి వాళ్ళని ఏదో రకంగా పక్కన పెట్టారు. ఈ రూల్తో పాటుగా భారతీయ జనతా పార్టీ ఇంకొక రూల్ కూడా వాడింది. అదేంటంటే ఎవరూ కూడా వరుసగా రెండుసార్ల కంటే ఎక్కువ ముఖ్యమంత్రిగా ఉండకూడదని. ఈ రూల్ వాడే రమణ్ సింగ్ని, ఈ రూల్ వాడే శివాజీ సింగ్ చౌహాన్ని, ఈ రూల్ వాడే మనోహర్ లాల్ ఖట్టర్ని కూడా పక్కన పెట్టిన విషయం మనకు తెలిసిందే. అందుకే మోస్ట్ పాపులర్ చీఫ్ మినిస్టర్స్ ఎవరు కూడా భారతీయ జనతా పార్టీలో ప్రస్తుతం లేరని చెప్పుకోవచ్చు. వాళ్ళందరినీ పక్కన పెట్టేశారు. వాళ్ళెవరూ కూడా కీలకమైన రోల్స్లో లేరు. అంటే మోస్ట్ పాపులర్ చీఫ్ మినిస్టర్ అంటే అర్థం ఏంటి? వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ అని. సో అలాంటి వాళ్ళు ఎవరు ఉండకూడదు. అందుకోసమే చౌహాన్ని, ఖట్టర్ని వీళ్ళందరినీ పక్కన పడేశారు. ఎంత పక్కన పడేసినా కూడా, ఎంత ఎక్కడా కనపడకుండా చేసినా కూడా ఇంకా వినపడుతున్న పేరు yogi. కానీ ఈసారి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఓడిపోతే అసలు ఆ పార్టీ ఉంటుందా అనేది కూడా ఒక ప్రశ్నార్థకమే. ఎందుకంటే ఏ పార్టీ అయినా ఒక వ్యక్తి పేరుతో ఎదిగినప్పుడు అది కూలిపోవటం కూడా అంతే దారుణంగా జరుగుతుంది. ఇది modiకి మంచిది కావచ్చు, కానీ భారతీయ జనతా పార్టీకి మంచిదేనా? ఆ పార్టీ ఎందుకు ఆలోచించట్లేదు? ఏక కుటుంబ పాలనకు సంబంధించి విపరీతమైన విమర్శలు చేసిన ఈ పార్టీ ఇవాళ ఏక వ్యక్తి పాలనను ఎట్లా సహిస్తుంది? తన పార్టీనే పెట్టి పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకత్వమే లేకుండా చూస్తుంటే కూడా ఎట్లా చూస్తూ ఊరుకుంటుంది? బీజేపీ మాత్రమే కాదు, దాని మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్ కూడా ఎందుకు చూస్తూ ఊరుకుంది? భారతీయ జనతా పార్టీ అనుయాయులు ఎట్లా తీసుకుంటారు? తాము దేవుడిగా భావించే ఒక వ్యక్తి తనకు ఎదురు లేకుండా చేసుకోవటానికి మిగిలిన వాళ్ళని ఇంత అన్యాయంగా దెబ్బతీస్తారు అని తెలిసినప్పుడు కూడా వాళ్ళకు అదే గౌరవం ఉంటుందా అనేది ఒక ప్రశ్న. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, జాయిన్ బటన్ నొక్కి మెంబర్స్గా చేరండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.